Boss season 9 breaking news ఏమిటంటే, కెప్టెన్సీ టాస్క్ సంబంధించి ఒక బిగ్ అప్డేట్ వచ్చింది. హీటింగ్ అప్ అని చెప్పాల్సిందే. మీ గెస్ కరెక్ట్గా చేయండి. యావర్ వర్సెస్ ఇమ్మాన్యుయల్ పజిల్ టాస్క్ జరిగింది అండ్ ఇమ్మాన్యుయల్ విన్ అయినాడు. He becomes the third captaincy కంటెండర్గా అయితే ఈ సెలెక్ట్ అయ్యారు. ఫస్ట్ కళ్యాణ్, తర్వాత డెమోన్ పవన్, ఇప్పుడు ఇమ్మాన్యుయల్. బట్ ఇన్సైడ్ బజ్ చెప్పాలంటే కొంచెం వాంటెడ్గా ఇమ్మాన్యుయల్కి ఫేవరిజం అయ్యాక యావర్ టాస్క్ లాస్ అయ్యాడు అంట. ఎపిసోడ్ లైవ్లో క్లియర్గా తెలుస్తుంది. Today telecast must watch captaincy contenders. So మొత్తానికైతే కళ్యాణ్, డెమోన్, ఇమాన్యుయల్, ఇంకా ఛాన్స్ ఉన్న హౌస్ మేట్స్ సంజన గల్రాని, దివ్య, రీతు. ఇంకా బిగ్ న్యూస్ ఏమిటంటే ఈరోజు హౌస్లో 3 ఎక్స్ హౌస్ మేట్స్ అయితే ఎంటర్ కాబోతున్నారు. సో మొత్తానికైతే హౌస్ మొత్తం క్యాప్టెన్సీ రౌండప్ ఉంది. శోభా శెట్టి వైల్డ్ టుడే ఆఫ్టర్నూన్ 12 PM అయితే వచ్చేస్తుంది. Brave full house game complete flip అవ్వచ్చు. మొత్తానికైతే ఈసారి మొత్తానికైతే వేరే లెవెల్ ఉండబోతుంది. ఖచ్చితంగా బిగ్ బాస్ సీజన్ 9 వేరే లెవెల్. శోభా శెట్టి వచ్చిందంటే అరాచకం. తనుజ ఫ్యాన్స్ లైక్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఎందుకంటే మన ఛానల్ ఇప్పుడు చేస్తే మళ్ళీ కంపల్సరీ మనకి చాలా మంది ఉంటారు, కానీ అప్డేట్ మాత్రం జెన్యున్గా ఉంటుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.